అందరికీ నమస్కారం. మొట్టమొదటిసారిగా ఈ వీడియోను చూస్తున్నట్టయితే వాళ్ళు లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ని ఆల్ సిగ్నల్స్ని టచ్ చేస్తూ బెల్ సింబల్ని సెలెక్ట్ చేసుకున్నట్టయితే మేము తయారు చేసిన వీడియోస్ అందరికీ రాగలవు, మీకు మొట్టమొదటిసారిగా వస్తుంది. మేము తయారు చేస్తున్న ఈ భగవద్గీత అనే మహాయజ్ఞంలో ప్రతి ఒక్కరూ భాగస్వామిగా ఉంటూ వంద మందికి మీ గ్రూపుల ద్వారాగా షేర్ చేసినట్టయితే భగవద్గీతలో ఉండవలసిన ముఖ్యమైన విషయాలు అందరికీ తెలియనివి మేము అందివ్వగలుగుతాము. కనుక భగవద్గీత ఎంత ముఖ్యమో అనేది అందరికీ తెలియజేసే బాధ్యత ప్రతి హిందువుకి ఖచ్చితంగా ఉందని గుర్తు చేసుకోవాలని ఒక ప్రగాఢమైన ఆకాంక్షతో ఈ వీడియోను మీ ముందు ఉంచుచున్నాను. కనుక మీరందరూ సహకరించాలని మనఃపూర్వకంగా కోరి ప్రార్థిస్తున్నాను. Thank you. సన్యాసస్య మహాబాహో తత్వమిచ్ఛామి వేదితుం త్యాగస్య చ వృషీకేశః పృథక్వేశ నిషూధనా పృథక్కేశ నిషూధనా. కామ్యానాం కర్మణాం న్యాసం సన్యాసం కవయో విదిః.
సర్వకర్మ ఫలత్యాగం ప్రాహుస్త్యాగం విచక్షణః. ప్రాహుత్యాగం విచక్షణః. త్యాజ్యం దోషవదిత్యకే కర్మ ప్రాహుర్మర్మణీషిణః. యజ్ఞదాన తపః కర్మ నత్యాజ్యామి తి చ పాపరే నత్యాజ్యామిత చాపరే. నిశ్చయం శృణమే తత్ర త్యాగే పరతస్తమః. త్యాగో హి పురుషన్యాగ్రా త్రివిధస్పం ప్రకీర్తితః. త్రివిధస్పం ప్రకీర్తితః. యజ్ఞదాన తపః కర్మ నత్యాజ్యాం కర్మమేవ తత్. యజ్ఞోధానం తపస్సైవ పాపనాని మనీషణాం. పాపనాని మనీషణం. శ్రీకృష్ణ భగవానుని చూసి అర్జునుడు ఈ విధముగా తెలిపాను. కృష్ణ, సన్యాసము కర్మ సన్యాసము యొక్కయు త్యాగము కర్మఫల త్యాగము యొక్కయు తత్వము మరలా నెరుగ కోరుచున్నాను. అనగా శ్రీకృష్ణ భగవానుడు అర్జునుడితో ఈ విధముగా తెలుపుచున్నాడు. కామ్య కర్మలను వదులుటయే సన్యాసమని విజ్ఞుల మతము. అన్ని కర్మల ఫలములను విడుదల చేయుటయే త్యాగమని విమర్శకులందరూ. కర్మలు నిత్యములు, నైమిత్తికములు, కామ్యములు అనే మూడు విధములు. నిత్యము వలన ప్రతిదినము చేయబడు స్నాన సంధ్యాదులు నిమిత్తములై ఒక నిమిత్తమును ఆశ్రయించి అప్పుడప్పుడు వచ్చు శ్రాద్ధాదులు. కామ్యాదులన్నా ఇహలోక పరలోక సంబంధమగు కోరికలు నెరవేర్చుకున్నటకు చేయబడినవి. నిత్య నైమిత్తికమగు రెండును దైవ సంబంధ కర్తవ్యములు.
కొందరు బుద్ధిమంతులు ప్రతి కర్మలయందును ఏదో దోషములుండుటచే కర్మలు సన్యసింపవలనని అందురు. మరికొందరు యజ్ఞదాన తపఃకర్మలు వేదహితములు అగుటచే సన్యసింపకూడదందురు. అర్జున, కర్మత్యాగ నిమిషములై నా నిశ్చితాభిప్రాయమును వినుము. త్యాగము మూడు విధములుగా చెప్పబడినది. యజ్ఞదాన తపఃకర్మలు సన్యసింపకూడదు అని చేసియే తీరవలయను. ఏలయన యజ్ఞము, దానము, తపస్సు మానవులకు పాపం నొనర్చును. ఈ కర్మలు సాధకులకు చిత్తశుద్ధి నొసగును. ఆరూఢులకు ప్రయోజనము లేకున్నను వారి ద్వారా ఇతరులకు పవిత్రమనర్చును అని ఈ విధముగా కృష్ణ భగవానుడు అర్జునునికి పూర్తిగా సన్యాసము యోగము గురించి వివరించి ఉన్నారు. సన్యాసము అనగా భౌతిక కోరికలు పక్షపాతములు త్యజించి శాంతియుత ఆధ్యాత్మిక సాధనలో జీవితమును గడిపి ఆసక్తి లేని నిర్లిప్తత స్థితిని కలిగియుండి దైవ సన్నిధినందు ధర్మ మార్గమున శేష జీవితమును గడుపుతూ పరమపదము పొంది శ్రీహరి సన్నిధిని చేరుకును అత్యుత్తమ సత్య మార్గమునే సన్యాసము అని అందురు. ఇందుకు అందరూ అర్హులు. గాని బాల్యము, యవ్వనము, కౌమారము మరియు వృద్ధాప్యమునందు భగవంతునిచే సన్యాసము కలిగి ఈ పవిత్ర ధర్మమును భగవంతునిచే గావించబడినది కనుక పరమాత్మకు సర్వులు రుణపడి ఉన్నందున అందరికీ ప్రాణికోటి కృతజ్ఞతలు తెలుపుకొనుచున్నది.
కటాహ సంభ్రమ భ్రమన్నిలింప నిర్झరి విలోల వీచి వల్లరి విరాజమానమూర్ధని భగద్ధగద్ధగజ్వలలాట పట్ట పావకి కిశోర చంద్రశేఖరే రతి ప్రతిక్షణం మమ ధరాధరేంద్ర నందిని విలాస బంధు బంధుర స్ఫురదృగంత సంతతి ప్రమోదమాన మానసి కృపాకటాక్ష ధోరణి నిరుద్ధ సుందరాపది కృచిద్దిగంబరే మనో వినోదమేతు వస్తుని. జటాభుజంగ పింగళ స్ఫురత్ఫణామణి ప్రభ కదంబ కుంకుమద్రవ ప్రలిప్త దిగ్వధూముఖి మదాంధ సింధుర స్ఫురత్వగుత్తరీయ మేదురి మనో వినోదమద్భుతం బిభర్తు భూత తరి సహస్రలోచన ప్రభృత్య శేషలేఖ శేఖర ప్రసూన ధూళి ధోరణి విధూసరాంఘ్రిపీఠభు భుజంగరాజమాలయ నిబద్ధ జాటజూటక శ్రియై చిరాయ జాయతాం చకోర బంధుశేఖరః. లలాట చత్వరజ్వలద్ధనంజయ స్ఫులింగభ నిపీత పంచసాయకం నమన్నిలింపనాయకం సుధామయూఖలేఖయా విరాజమాన శేఖరం మహాకపాలి సంపదే శిరోజటాలమస్తు నః కరాళఫాల పట్టికా ధగద్ధగద్ధగజ్వల ధనంజయాకృతి కృత ప్రచండ పంచసాయకే ధరాధరేంద్ర నందినీ కుచాగ్ర చిత్ర పత్రక ప్రకల్పనైక శిల్పిని త్రిలోచనే మతిర్మమ.
ॐ सहनाववतु सहनौ भुनक्तु सह वीर्यं करवावहै तेजस्विनावधीतमस्तु मा विद्विषावहै। ॐ शान्तिः शान्तिः शान्तिः।